తెలుగు నెలలో చివరి నెల ఫాల్గుణ మాసం. ఫాల్గుణ మాసానికి చాలా విశిష్టత ఉంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఫాల్గుణ మాసం ప్రారంభమై మార్చి ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఈ ఫాల్గుణ మాసంలోనే ఎంతోమంది దేవతలు జన్మించారు కాబట్టి ఇంతటి దివ్యమైన ఫాల్గుణ మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. ఫాల్గుణ మాసంలో చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఫాల్గుణ మాసం పూజా విధానం, ఫాల్గుణ మాసం నియమాలు ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ శక్తివంతమైన ఫాల్గుణ మాసంలోనే శ్రీరాముడు లంకకు బయలుదేరాడట. అలాగే సంపదలకు దేవతైన లక్ష్మీదేవి ఈ మాసంలోనే జన్మించింది. ముఖ్యంగా ఫాల్గుణ మాసంలోనే శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని అలాగే శివుడిని పూజించాలి. ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున శివుడిని పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంకా శక్తివంతమైనదే. లక్ష్మీదేవి జన్మించిన ఈ మాసంలో లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ కటాక్షంతో త్వరలోనే ధనవంతులవుతారు. ఈ నెలలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ ఫాల్గుణ మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు అలాగే పసుపు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు కొన్ని తమలపాకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా స్థిరపడతారు. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఫాల్గుణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఫాల్గుణ మాసంలోనే లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టే.
ఇంటికున్న పేదరికం మొత్తం తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ ఫాల్గుణ మాసం నెల రోజుల పాటు మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టి ఉంటుందో ఆ గుమ్మం అయితే పచ్చగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తులు గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించకుండా మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఈ ఫాల్గుణ మాసంలోనే చంద్రుడు జన్మించాడు కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో ప్రతిరోజు రాత్రి సమయంలో చంద్రుడిని దర్శించి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ నెలలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయను పూజ గదిలో ఉంచి ఆ నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ మనసులో కోరుకోండి. ఫాల్గుణ మాసంలో ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరి నెల రోజుల్లోనే తీరిపోతాయి. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ ఫాల్గుణ మాసంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు రాకుండా మీ ఇల్లు అంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి దేవతలు జన్మించిన ఈ ఫాల్గుణ మాసంలో మీ ఇంటి ముందుకి పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా మంచిది. కాబట్టి నల్ల చీమలకు పంచదారను వేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఫాల్గుణ మాసంలో మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ నెలలో మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు రావచ్చు. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో మీ పూజ గదిలో శ్రీ యంత్రాన్ని పెట్టుకోండి. శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఏ ఇంట్లో అయితే శ్రీ యంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బులు ఉంటాయి. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి అడుగు పెడుతుంది. ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ ఫాల్గుణ మాసంలో ఈ నియమాలన్నీ ఎవరైతే పాటిస్తారో అలాంటి ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.